నెల్లూరు నగరంలోని 47వ డివిజన్ నందు మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు 47వ డివిజన్ రాష్ట్ర బీసీ సెల్ అధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, 47వ డివిజన్ ఇన్ఛార్జ్ గణేష్, టిడిపి కార్యకర్తలు, అభిమానులు తదితరులతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని 47వ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, గత 3 నెలలుగా ఈ వార్డులో నేను ఇంటింటికి వెళ్ళి ప్రచారం కొనసాగిస్తున్నాను. అయితే ఈ రోజుకి ఆల్మోస్ట్ 7,000కు పైగా ఇళ్ళని మేము కవర్ చేయడం అన్నది జరిగింది. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు, అలాగే బంధుమిత్రులు, అలాగే టీడీపీ మంచి కోరుకునే వాళ్ళందరితోనూ కలిసి ఇక్కడున్న ప్రజల్ని కలవడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడము, దాని సొల్యూషన్స్ ప్లాన్ చేయడం అన్నది చేస్తూ ఉన్నాము. అయితే ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలే కాదు, అలాగే ఇండియాలో ఉండే వాళ్ళే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ప్రజలు కోరుకునేది మూడు సహాయాలు కోరుకుంటారు, లేదా మూడు సహాయాలు ఖచ్చితంగా కోరుకుంటారు. ఒకటి మంచి ఇల్లు, అలాగే మంచి త్రాగునీరు, అలాగే మంచి భోజనం. ఈ మూడు ఏ మనిషి అయినా, అది గొప్ప వాళ్ళైనా లేకపోతే పేదవాళ్ళైనా కోరుకునేవి ఈ మూడు బేసిక్ కమ్యూనిటీస్. అయితే ఈ మూడింటిని ప్రతి ఒక్కరికి అందించాలనేటట్టు టీడీపీ మేనిఫెస్టో ఎలా తయారు చేశారు, అలాగే నారాయణ గారు 2014 నుంచి కూడా ఎలా నెల్లూరు వాసులకు ఈ మూడు అందించడానికి తను ఎంత కష్టపడ్డారో ఒక్కసారి మనం ఈరోజు మళ్ళీ గుర్తు చేసుకుందాము. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు ఉండాలని టిడ్కో హౌసెస్ ప్రాజెక్ట్తో నారాయణ గారు మన నెల్లూరుకి వందల కోట్ల డబ్బులు నిధులుగా తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి హెల్ప్తో 45,000 టిడ్కో హౌసెస్ కట్టించారండి. అవి కేవలం కట్టించడమే కాదు, అవి అలాట్ కూడా చేయబడ్డాయి. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ఆ ఇళ్ళని వాళ్ళకి అందజేయలేదు, ఆ అలాట్ అయిన వాళ్ళకి అందజేయకుండా పోయారు. అంతేకాకుండా ఆ ఏ అయితే క్వాలిటీ టిడ్కో హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో వాటిల్ని ఒక బూత్ బంగ్లాల్లాగా వదిలేశారు. అది కానీ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి అర్బన్ ఏరియాలో ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం 6 అంకణాలు మాత్రమే ఇప్పిస్తాము స్థలాలు అని వాళ్ళు చెప్పారు. కానీ టీడీపీ మనం మాత్రం 12 అంకణాలు ఇప్పిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నాము. అలాగే రూరల్ ఏరియాస్ కానీ వెళ్తే వాళ్ళు 12 అంకణాలు ఇప్పిస్తామన్నారు. కానీ మనం 18 అంకణాలు ఇప్పిస్తాము పేద ప్రజలకి అని ప్రామిస్ చేస్తున్నాము. ఈ డిఫరెన్స్ అన్నది అందరూ తెలుసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మనం కష్టపడి సంపాదించుకున్న భూముల్ని కాపాడడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు. అది కూడా అందరూ తెలుసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇలా మంచి ఇల్లు ప్రతి ఒక్కరికి అందజేసేటట్టు నారాయణ గారు ఖచ్చితంగా చేయిస్తారు. అలాగే రెండో పాయింట్, మంచి నీటి కిందకొస్తే మీ అందరికీ తెలుసు, 2014లోనే నెల్లూరులో ఉండే ప్రతి ఒక్కరికి మంచి త్రాగునీరు వాళ్ళ ఇంటికే చేరాలి, అది పేదవారైనప్పటికీ కూడా వాళ్ళ ఇంటికే ట్యాప్స్ కావాలి అని సంగం బ్యారేజ్ నుంచి ప్రాజెక్ట్ని వందల కొద్ది రూపాయలు పెట్టి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అది 90% కూడా వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచించకుండా అది ఆ ప్రాజెక్ట్ని అక్కడితో ఆపేసింది. ఖచ్చితంగా నాన్నగారు వచ్చిన వెంటనే సెకండ్ ప్రాజెక్ట్గా దాన్ని కూడా టేకప్ చేసి ప్రతి ఇంటికి మంచి వాటర్ వచ్చేటట్టు, తాగడానికి మంచి నీరు వచ్చేటట్టు 365 డేస్, సంవత్సరం మొత్తం 365 రోజులు మన ఇంటికే మంచి నీళ్ళు వచ్చేటట్టు చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. అది తను ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే మూడో విషయానికి వస్తే, మంచి అన్న క్యాంటీన్లు అతి తక్కువ ధరకి 5 రూపాయలకి అద్భుతమైన ఫుడ్ ప్రజలకు అందించాలనేసి ఆ రోజు స్టార్ట్ చేయడం అన్నది జరిగింది. అయితే మనందరికీ తెలుసు, వాటిల్ని అట్లీస్ట్ వాటికి ఒక కలర్స్ అనేవి మార్చి బ్లూ కలరో ఏదో కలర్ వేసుకొని కావాలంటే పేర్లు కూడా మార్చి ప్రజలకి మంచి అన్నం ఇచ్చే ప్రాజెక్ట్ని కంటిన్యూ చేసి ఉండాల్సింది. అది కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు. నోటి దగ్గర ఉండే అన్నాన్ని కొట్టేశారు. అది చాలా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు కూడా రీఎస్టాబ్లిష్ చేయిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అది నారాయణ గారి పెట్ ప్రాజెక్ట్. సో అది కూడా తిరిగి నెల్లూరుకి వస్తుంది అనేసి నేను మీ అందరి ముందు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.